హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు Kuwait లో మినిస్ట్రీ ఆఫ్ హెల్త్ వారు మంకీ ఫాక్స్ అనే వ్యాధి మళ్ళీ ప్రబలినట్టు సౌత్ ఆఫ్రికా కంట్రీస్లో వాళ్ళు ప్రెస్ రిలీజ్ చేశారు. దీన్ని WHO global health ఎమర్జెన్సీగా ప్రకటించింది. మంకీ ఫాక్స్ అనే అంటువ్యాధి, దీని లక్షణాలు మనకు బాడీ పెయిన్స్ ఎక్కువ ఉంటాయి, మళ్ళీ మనకు ఫీవర్ కూడా ఎక్కువ వస్తుంది, టెంపరేచర్ ఎక్కువ ఉంటుంది. ఇది ఎక్కువ స్ప్రెడ్ ఏ విధంగా అవుతుందంటే ఒక సెక్స్ ద్వారా ఎక్కువ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. లేదా వాళ్ళు తినే తిండి మనము షేర్ చేసినప్పుడు కూడా మనకు వచ్చే అవకాశం ఉంది. ఈ మంకీ పాక్స్ అంటువ్యాధి గురించి మనం తెలుసుకోవాలంటే PCR test చేయించుకోవాలండి. PCR టెస్ట్లో వచ్చే లక్షణాన్ని బట్టి, సిమ్టమ్స్ బట్టి మనకు యాంటీబయాటిక్స్ ట్రీట్మెంట్ మనం తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే మనం రెగ్యులర్గా చేతులు శుభ్రం చేసుకోవడము, వాటర్ సోపు ఇంకొక తగలకుండా ఉండడము, కొద్దిగా క్లీన్గా మనం ఉండే రూమ్ కానీ ఫ్లాట్ కానీ చుట్టూ ఉండే మా జనాభాలతో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి, శుభ్రంగా ఉండాలి. ఇది Minister of Health Kuwait government ఇచ్చిన సూచనలు. ఓలా ఎలక్ట్రికల్ మోటార్ బైక్లు ఈరోజు లాంచ్ చేయడం జరిగిందండి. ఈ మూడు వేరియంట్లలో మనకు లభిస్తాయి. ఒకటి రోస్టర్ ఎక్స్, రోస్టర్ 3, రోస్టర్ ప్రో. రోస్టర్ ఎక్స్ వచ్చేసి 74,999, అంటే 75,000 రూపాయలు. 3.5 కిలోవాట్ ధర వచ్చేసి 86,000. 4.5 కిలోవాట్ వచ్చేసి 1,00,000 రూపాయలుగా ఉంది. సింగిల్ ఛార్జ్తో ఇది గరిష్టంగా 200 కిలోమీటర్లు రేంజ్ ప్రయాణిస్తుందని. దీని టాప్ స్పీడ్ వచ్చి 124 కిలోమీటర్లు. సో ఇలా అంటే ఇంకొకటి రోస్టర్ వచ్చేసి 3.5 కిలోవాట్ వచ్చేసి 1,05,000, 4.5 కిలోవాట్ వచ్చేసి 1,20,000, 6 కిలోవాట్ వచ్చేసి 1,40,000 ఉంది. ఈ మోటార్ బైక్ టాప్ స్పీడ్ వచ్చేసి 126 కిలోమీటర్లు ఉంది. అలాగే రోస్టర్ ప్రోలో ఇది హై ఎండ్ వేరియంట్ అండి. ఇది హై స్పీడ్ వచ్చేసి 196 కిలోమీటర్లు కంపెనీ చెప్తుంది. 9 కిలోవాట్లు బ్యాటరీ ప్యాక్తో వస్తున్న ఈ బైక్ ధర వచ్చి 2 లక్షల రూపాయలు. 16 కిలోవాట్తో వచ్చే బైక్ 2.5 లక్షలు ఉంది. ఈ బైక్లు మీరు ఇప్పుడు బుక్ చేసుకుంటే డెలివరీలు వచ్చేసి 2025 దీపావళి రోజు మీకు డెలివరీ చేయడం జరుగుతుంది. ప్రముఖ డిఆర్డిఓ శాస్త్రవేత్త, అగ్నిక్షిపణుల రూపకర్తగా గుర్తింపు పొందిన డాక్టర్ రామ్నారాయణ్ అగర్వాల్ గారు కన్నుమూశారు. భారత దీర్ఘశ్రేణి బాలిస్టిక్ క్షిపణి కార్యక్రమంలో ఆయన కీలక పాత్ర పోషించారు. అగ్ని క్షిపణులకు సంబంధించి మొదటి ప్రోగ్రాం డైరెక్టర్గా వ్యవహరించిన అగర్వాల్ను అగ్నిమ్యాన్గా పేర్కొంటున్నట్లు డిఆర్డిఓ వర్గాలు పేర్కొన్నాయి. అగర్వాల్ మృతి పట్ల పలువురు శాస్త్రవేత్తలు సంతాపం వ్యక్తం చేశారు. డిఆర్డిఓ ఒక లెజెండ్ను కోల్పోయిందని ఆ సంస్థ మాజీ చీఫ్ క్షిపణి శాస్త్రవేత్త డాక్టర్ జి సతీష్ రెడ్డి ఆవేదనను వ్యక్తం చేశారు.
ఈరోజు Kuwait లో బంగారం ధరలు అండ్ మనీ ఎక్స్చేంజ్ ఎలా ఉందో ఒకసారి చూద్దాము. 24 క్యారెట్స్ ఒక గ్రాముకు వచ్చేసండి 24.371 KD. ఒక గ్రాము 22 క్యారెట్ వచ్చేసి 22.348 Kuwait దినార్లు ఉంది. అలాగే మనీ ఎక్స్చేంజ్ ఒక దినారు వచ్చేసి 275.27 పైసా ఉంది. కాబట్టి అందరూ ఈ అవకాశాన్ని వాడుకోవాలని తెలుపుతున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, వీడియో మీద కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.